వినాశకాలే విపరీత బుద్ధి అనే సామెత ఎప్పుడైనా విన్నారా? వినకపోతే ఈ వీడియో చూడండి. ఈ సామెత అర్థమేంటో క్లియర్గా ఈ వీడియో విన్న తర్వాత మీకు అర్థమైపోతుంది. పోయే కాలం వచ్చినప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తామో, ఎందుకు అలా చేస్తామో ఎవరు చెప్పలేరు. లేకపోతే ఏంటి, యాభై నాలుగేళ్ల వయసు గల ఓ మహిళ, ముగ్గురు పిల్లలు, ప్రేమగా చూసుకునే భర్త, ఇవి సరిపోవన్నట్లు ఓ వ్యక్తిని గుడ్డిగా నమ్మి అక్రమ సంబంధం పెట్టుకుంది. పోనీ వాడేమైనా ఉత్తముడా అంటే వాడికి లేని అలవాటు లేదు. మందు తాగుతాడు, అంటే మద్యం సేవిస్తాడు, అక్రమ సంబంధాలున్నాయి, ఊరి నిండా అప్పులు. తండ్రి ఇవన్నీ తెలిసి ఇంట్లో నుంచి గెంటేశాడు. అలాంటి వాణ్ణి తగులుకుంది పూజారి కళావతి. ప్రేమ గుడ్డిది మాత్రమే కాదు, ఎడ్డిది అని కూడా అనిపించింది ఈ స్టోరీ విన్న తర్వాత. ఖచ్చితంగా మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. శ్రీకాకుళంలో న్యూ కాలనీలో యాభై నాలుగేళ్ల కళావతి, తన భర్త ఆర్మీ రిటైర్డ్, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. రోజు సత్సంగం, భజనలు, సాఫీగా సాగిపోయే జీవితం. అంతా సాఫీగా ఉందనుకుంటున్నారా? అక్కడే ఉంది ట్విస్ట్. యాభై నాలుగేళ్ల కళావతి ముప్పై నాలుగేళ్ల శరత్ కుమార్తో అక్రమ సంబంధం పెట్టుకుంది. అంత పెద్ద ఆవిడను పడేశాడంటే మనోడేమైనా తోపా అనుకుంటే చేసేది జనరేటర్ మెకానిక్ పనులు. సెకండ్ హ్యాండ్ జనరేటర్లు అమ్మటం, అద్దెకు తిప్పటం, ఇది మనోడి బ్రతుకు తెరువు. ఇక ఈ అక్రమ సంబంధం ఎప్పటి నుండి సాగుతుందో ఏమో కానీ జాగ్రత్తగా నెట్టుకొస్తున్నాడు. కానీ మన హీరో శరత్ కుమార్ బుద్ధి సరిగ్గా లేదు. ఇక్కడే చిన్న ట్విస్ట్ ఏంటంటే, ఈ పెద్ద ఆవిడ కాకుండా పడుచు పిల్లలతో కూడా రిలేషన్ ఉంది ఈ శరత్కి. అప్పుడప్పుడు మనోడు ఫోన్ చేయటం, ఫోన్ వచ్చిందే తడువుగా కళావతి అక్కడికి వెళ్ళటం, అతనితో సమయం గడపటం, సత్సంగం భజనలకి వెళ్ళొచ్చా అని ఇంట్లో కలరింగివ్వటం, ఇది తంతు. ఇప్పటిదాకా బానే ఉంది కదా. సమస్య ఎక్కడొచ్చిందంటే శరత్ కుమార్కు డబ్బులు కావలసి వచ్చాయి. ఎస్, డబ్బులెందుకు కావాలి? ఎందుకేంటి, వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఇతనికి లేని చెడ్డ అలవాటు అంటూ లేదు అని. మందు తాగటం దగ్గర నుండి ఉండాల్సిన అవలక్షణాలన్నీ కూడా ఈ శరత్కున్నాయి. చేసే వ్యాపారం ఏం లేదు, కానీ విలాసాలకు మాత్రం ఊరంతా అప్పులు చేసేశాడు. ఇన్ని వ్యసనాలున్నవాడు వ్యాపారం ఏం చేస్తాడు? షాప్కి సరిగ్గా వెళ్ళేవాడు కాదు, షాప్నే తెరిచేవాడు కాదంట. మనోడి తీరు తెలిసిన తన తండ్రి వెంకట్రావు తన్ని తరిమేశాడు. అయినా కూడా అదే కాలనీలో ఉంటూ శుభ్రంగా ఆరు మందుబాటిలు, మూడు రిలేషన్లు అన్నట్లుగా జీవితం సాగిస్తున్నాడు. అయితే అప్పులిచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? తిరిగి ఇవ్వమని రాడ్ వేయటం మొదలుపెట్టారు. ఈ ప్రెషర్ తట్టుకోలేక కళావతికి ఫోన్ చేసి రూమ్కి రమ్మన్నాడు. ఇక ఆయన పిలవగానే ఈవిడ వెళ్లకుండా ఉంటుందా మరి? టైలర్ దగ్గరికి వెళ్ళాలి, కుట్టడానికి ఇచ్చిన కొత్త బట్టలు తీసుకొస్తానని ఇంట్లో చెప్పి బయటికి వెళ్ళిపోయింది. బయటకు వెళ్ళి ఆ కాలనీలో ఉండే ఒక ప్రైవేట్ కాలేజ్ వద్ద తన బైక్ని పార్క్ చేసి మనోడుండే రూమ్కి వెళ్ళిపోయింది. అప్పటికి సమయం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు. ఇక్కడ ఇంట్లోనేమో భర్త వెంకట్రావు కంగారు పడటం మొదలుపెట్టాడు. చాలాసేపు అయిపోయింది వెళ్ళిపోయి, ఇంతవరకు తిరిగి రాలేదు. ఎందుకంటే టైలర్ దగ్గరికి వెళ్ళిన భార్య ఎంతసేపైనా తిరిగి రాలేదు. ఇంతసేపైనా రాకపోవటం ఏంటి, మధ్యాహ్నం అయింది, రాత్రి అయింది. ముందేమో భజనలకు వెళ్ళిందేమో అనుకున్నారు, ఎందుకంటే ఆవిడ ప్రతిసారి చెప్పే మాట అదే కదా. ఫోన్ చేస్తేనేమో స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక భర్తకి డౌట్ వచ్చింది, ఏదో తేడా జరిగింది అని. భజనలు జరిగే చోటికి కూడా వెళ్ళలేదు. ఈ విషయం తెలుసుకొని ఇక లాభం లేదని పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ఇక అక్కడి నుంచి అసలు సినిమా మొదలైంది. పోలీసులు రంగంలోకి దిగి క్లూస్ కలెక్ట్ చేయటం స్టార్ట్ చేశారు. కళావతి ఇంటి నుండి మొదలుపెట్టి సీసీటీవీ ఫుటేజ్ని తీశారు. అప్పుడు తెలిసింది ఆమె టైలర్ దగ్గరికి వెళ్ళలేదు అని, ఒక ప్రైవేట్ కాలేజ్ దగ్గర తన బైక్ని పార్క్ చేసి వేరే చోటికి వెళ్ళింది అని. సీసీటీవీని ఫాలో అయి వెళ్ళిన పోలీసులకు గట్టి షాక్ తగిలింది. శరత్ కుమార్ ఫ్లాట్లోనే బాత్రూంలో కళావతి శవమై కనిపించింది. ఇంకేముంది, శరత్ కుమార్ని అరెస్ట్ చేసి తమ స్టైల్లో ఇంటరాగేషన్ చేస్తే కొన్ని సంచలన విషయాలు తెలిసాయి. శరత్ కుమార్ ఎంత వెధవా అనేది క్లియర్గా అర్థమైపోయింది. కళావతిని కేవలం డబ్బుల కోసమే హత్య చేశాడు. ఆమె వేసుకొచ్చిన నగలను అమ్ముకుంటే తన అప్పుల్లో కొన్నైనా తీరుతాయని భావించి ఆమెను అతి కిరాతకంగా చంపేశాడు. చంపేసి బాత్రూంలో పడేశాడు. చంపేసి బాగా అలసిపోయాడేమో, రిలాక్స్ అవుదాం అనుకున్నాడేమో, కానీ తన గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేసి పిలిపించుకున్నాడు. ఎస్, కళావతి కాకుండా మనోడికి మరో గర్ల్ ఫ్రెండ్ కూడా ఉంది. ఇక ఆమెమో సాయంత్రం నుండి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు అదే రూమ్లో గడిపింది. మరి ఆ గర్ల్ ఫ్రెండ్ ఎవరో, ఆ మర్డర్లో ఆమె పార్ట్ ఎంతుందో తెలియదు, కానీ కనీసం బాత్రూంలో డెడ్ బాడీ ఉంటే బెడ్రూమ్లో ఉన్న ఈవిడకి తెలియలేదట. అంతలా కళ్ళు మూసుకుపోయాయి. మరి ముందే చెప్పాను కదా, ప్రేమ గుడ్డిది కాదు ఎడ్డిది అని. ఏమో నిజంగా అదే జరిగిందా లేక ఆ అమ్మాయికి కూడా ఈ మర్డర్లో పార్ట్ ఉందా లేదా అనేది మనకి తెలీదు, అది పోలీసులు చూసుకుంటారు. అందుకే ఎందుకైనా మంచిదని పోలీసులు శరత్ ఫ్రెండ్ నరేంద్ర అలాగే ఉమా అనే మహిళను కూడా అరెస్ట్ చేశారు. వీరు ముగ్గురు కలిసి చంపేశారా లేదా ఒక్కడేనా అన్నది తెలియాల్సి ఉంది. శరత్ కుమార్ చెప్పడమైతే నేను ఒక్కడనే చేశాను అంటున్నాడు, కానీ చెప్పింది నమ్మేయడానికి మనోడేమి గౌతమ బుద్ధుడు కాదు కదా, అసలు వాడికి లేని అలవాట్లే లేవు కదా. ఇక్కడ శరత్ కుమార్ డెడికేషన్ గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. కళావతిని చంపేసి నగలు కొట్టేసి వాటిని క్యాష్గా మార్చేసి నరేంద్ర దగ్గరికి వెళ్ళి తను ఇవ్వాల్సిన నలభై వేల రూపాయలు అప్పు కూడా తీర్చేశాడట. అప్పుడే తాను కళావతిని చంపేసినట్లు నరేంద్రకు కూడా చెప్పాడట. దీన్ని మొదట నమ్మని నరేంద్ర అందుకు సంబంధించిన ఆధారాలు కూడా శరత్ చూపించటంతో అక్కడికక్కడే బండి ఆపేసి టూ టౌన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్కి ఫోన్ చేసి శరత్ని అప్పగించే ప్రయత్నం చేశాడు.
మరోవైపు అప్పటికే ఈ విషయం పోలీసులకి తెలియటంతో శరత్ కోసం వెతుకులాట కూడా మొదలుపెట్టారు. ఇది మరో వర్షన్ అన్నమాట. ఇక పోలీసులైతే శరత్ ఒక్కడే చంపాడు అన్నది మాత్రం నమ్మట్లేదు. ఇక నరేంద్ర ఏమో మరో వర్షన్ చెప్తున్నాడు. ఇక బాత్రూంలో పడి ఉన్న కళావతి మృతదేహం వద్ద క్లూస్ టీమ్స్ అయితే ఆధారాలు సేకరించింది. ఆమె శరత్ రూమ్లోకి వచ్చేసరికి వంటిపై నగలు ఉన్నాయా లేవా అన్నది దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. నగరంలో ఉన్న టైలర్ దగ్గర నుంచి బట్టలు తీసుకోవటానికి వెళ్తున్నానని చెప్పిన కళావతి న్యూ కాలనీలో ఓ ప్రైవేట్ కాలేజ్ వద్ద తన బైక్ని పార్క్ చేసి శరత్ గది వైపు మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకు వెళ్ళటాన్ని సీసీ కెమెరాల ద్వారా పోలీసులు క్లియర్గా గుర్తించారు. ఈ కేసు ఇప్పుడు స్థానికంగా సంచలనంగా మారింది. చూసారా, అదే విషయం. ఈ అక్రమ సంబంధాలు అవి చేసేటంతసేపు బాగానే ఉంటాయి, కానీ ఒక్కసారి తేడా వచ్చిందో అందులో ఇన్వాల్వ్ అయిన ఆ ఇద్దరి జీవితాలతో పాటు వారిద్దరి కారణంగా రెండు కుటుంబాలు కూడా నాశనం అయిపోతాయి. ఇప్పుడు ఈ కేసుని తీసుకోండి. యాభై నాలుగేళ్ల మహిళకు అక్రమ సంబంధం ఏంటి, అది కూడా ఒక వెధవతో. అలాంటి వాడు డబ్బుల కోసం మోసం చేస్తాడని ఎందుకు అనిపించలేదో మరి ఆవిడికి. ఈ కేసుకు సంబంధించి వెంకట్రావు కుటుంబం గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎంతో గౌరవంగా బ్రతుకుతున్నాడు ఆయన. ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయ్యాడు. మరి ఆర్మీలో పనిచేశాడు అంటేనే ఆయనకి సమాజంలో ఎంత గౌరవం ఉంటుందో మనం ఊహించవచ్చు. ఎదిగొచ్చిన ముగ్గురు పిల్లలు. ఇప్పుడు ఇలాంటి ఒక న్యూస్ బయటకు వచ్చింది. ఇప్పుడు వారి పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించండి. మనుషుల ఆలోచనలే వర్స్ట్గా ఉంటున్నాయి అంటే దానికి చట్టాలు కూడా అలాగే హెల్ప్ చేస్తున్నాయి. ఎస్, కన్సర్న్తో అక్రమ సంబంధం పెట్టుకుంటే మన దేశంలో నేరం కాదు. ఆ విషయం మీకు తెలుసా? రెండు వేల పద్దెనిమిదిలో సెక్షన్ ఫోర్ నైంటీ సెవెన్ని కొట్టేసింది సుప్రీంకోర్టు. కోర్టులే తప్పు కాదు అని చెబుతుంటే ఇక సమాజానికి ఏమని చెప్తాం? కానీ ఒక్కటి మాత్రం నిజం, అక్రమ సంబంధంలో ఉన్నంతసేపు మానసిక ప్రశాంతత ఉండదు. ఏదైనా తేడా వచ్చిందంటే మనిషే ఉండట్లేదు. కాపురాలు కూలిపోతున్నాయి, కుటుంబాలు ఛిద్రమైపోతున్నాయి, సమాజం ఎటో పోతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, దయచేసి తప్పులు చేయకండి.